ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అమ్మవారి దయ వలన అందరూ సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, ఈరోజు అమ్మవారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే మనం వెంటనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ అమ్మవారు మన కోసంగా గొప్ప శుభవార్త. ఈ రోజుతో నీకు ఉన్నటువంటి పరీక్షాకాలం మొత్తం కూడా తొలగించబోతున్నాను. ప్రాప్తం ఉంటూనే ఈరోజు ఈ దుర్గమ్మ చెప్పే మాటలు నీ చెవిన పడతాయి అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ కనుక ఎవరైతే కొత్తగా చూస్తున్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మవారి సందేశం గురించి తెలుసుకుందామా? ఈ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో పరీక్షలను ఎదుర్కొని, చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొని, ప్రతిరోజు కూడా బాధపడుతూ ఇక ఈ జీవితంపై విరక్తిగా ఉంది దుర్గమ్మ అని ప్రతిరోజు నా వద్ద మొరపెట్టుకుంటూ ఉన్నావుగా. నీ పరీక్షాకాలం నేటితో ముగియబోతోంది. అందుకు నీకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి మనిషికి కూడా వారికి వారు పెట్టేటటువంటి, అంటే కాలం పెట్టేటటువంటి పరీక్షలకు ఎవ్వరు కూడా అతీతులు కారు. అవి ఎన్ని రోజులు ఉంటాయో మనం కూడా చెప్పలేం. అదంతా కూడా విధివ్రాతను బట్టి ఉంటుంది. అనుభవించినటువంటి పరీక్షాకాలం అంతా కూడా ముగియబోతోంది ఇప్పటి వరకు. తరువాత నీ జీవితం అంతా కూడా పూల బాటలో నడవబోతోంది. కనుక ఇక ఈ రోజున ఈ దుర్గమ్మ నీకోసం చెప్పేటటువంటి మంచి మాటలను నీ చెవిన పడబోతున్నాయి అంటే నువ్వు ఎంతో ప్రాప్తం ఉండబట్టే, చేసుకోబట్టం వల్లే ఈ రోజు ఈ సందేశాన్ని నువ్వు వినబోతున్నావు. కేవలం నేను ఉన్నానని నువ్వు నమ్మితే చాలు, నేను నీతోనే ఉంటానని ఎన్నోసార్లు చెప్పాను కదా, అదే ఈరోజు నిజం కాబోతోంది. నీలో ధైర్యాన్ని ఇప్పుడు నిన్ను నేను జాగ్రత్తగా ముందుకు నడిపించబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే నువ్వు నీకు ఉన్నటువంటి పరీక్షాకాలం కావచ్చు, ఇదంతా కూడా నీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు అలాగే సమాజం గురించి నీకు ఒక మంచి అవగాహన వచ్చేలాగా నీకు బాగా తెలియజేసేలా చేసింది కదూ. జీవితంలో ఎప్పుడు కూడా దొరకని దానికోసం నువ్వేమీ బాధపడవలసిన పని లేదు. అలాగే ఎవరో మోసం చేశారని కూడా బాధపడవలసిన పని లేదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చిందే అని తెలుసుకో. ఎవరికి ఎప్పుడు కూడా భయపడకు, ఎవరి వద్ద తలదించుకోవద్దు. అందరితోనూ ప్రేమగా గౌరవంగా ఉండేందుకే ప్రయత్నించు. ఎప్పటికైనా సరే కానీ మంచి మాత్రమే గెలుస్తుందని ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను కదా, అదే ఈరోజు నిజం కాబోతోంది. మరి ఇక నుండి నీకు ఉన్నటువంటి పరీక్షాకాలం మొత్తం తొలగిపోబోతోంది. ఎప్పటి నుంచి నువ్వు ప్రశాంతంగా ఉండాలన్నా, మనశ్శాంతిగా జీవించాలి అని అనుకున్నా అనవసరమైనటువంటి విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపవద్దు. ఇంకా అమ్మవారి సందేశాన్ని కొనసాగించే ముందుగానండి, మన సబ్స్క్రైబర్స్లో కొందరు నిజంగా ఎంతోమంది అంటూ ఉన్నారు, అక్క మీరు పంపించే ఈ సందేశాలు మా జీవితంలో సమస్యలకు ఎంతో తగినటువంటి పరిష్కారాలను చూపిస్తూ ఉన్నాయి. అమ్మవారి సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయి. మా సమస్యల నుంచి మేము ఇబ్బందులు పడుతున్నా కూడా వాటి నుంచి మేము బయటపడేటటువంటి పరిష్కార మార్గాన్ని అమ్మవారు మాకు చాలా చూపిస్తూ.